మన జననం సాధారణమైంది కావచ్చు, మరణం మాత్రం చరిత్ర సృష్టించేదిగా ఉండాలని అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్తుంటారండి. So dream big, think big. Success అనేది డెఫినెట్గా మీ హార్డ్ వర్క్ తోటి సాధించగలుగుతారు. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున కర్కాటక రాశి వారికి డిసెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్తే బాగుంటుందండి. మొదటిగా ఈ యొక్క ద్వితీయాధిపతి రవి పంచమ స్థానంలో ఉంటారు డిసెంబర్ పదహారో తారీఖు వరకు. పదిహేడు డిసెంబర్ నుంచి ఆయన ఆరవ స్థానమైనటువంటి ధనుసు రాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ మరియు వ్యయాధిపతి బుధగ్రహం ఈ యొక్క డిసెంబర్ మాసం మొత్తం కూడాను ఆయన వృశ్చిక రాశిలో ఉంటారండి. కాకపోతే ఆయన ఏంటంటే పద్నాలుగవ తారీఖు వరకు కూడా వక్రీకరించి ఉంటారు. పదిహేను డిసెంబర్ నుండి మాసాంతం వరకు కూడా వక్రగతిని వదిలి ముందుకు వెళ్ళబోతున్నారు. మరి కర్కాటకం వారికి చతుర్థ మరియు లాభాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు డిసెంబర్ ఒకటి రెండు తేదీ వరకు ఆయన ధనుసులో ఉంటారు. రెండవ తారీఖు సాయంత్రం నుండి ఇరవై ఎనిమిది తారీఖు వరకు కూడా సప్తమ స్థానమైనటువంటి యొక్క మకర రాశిలో ఉంటారండి. తదనంతరం ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి యువకారకుడు అయినటువంటి ఈ యొక్క కుజుడు, ఎందుకంటే పంచమ మరియు దశమ స్థానానికి అధిపతి వహిస్తారు, కేంద్ర కోణాధిపతి కాబట్టి సో ఆయన ప్రాముఖ్యత ఉంటుంది. ఆ యొక్క కుజుడు మీ యొక్క జన్మరాశిలో ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే ఏడవ తారీఖు వరకు వక్రగతి లేకుండా ఉంటారు. ఎనిమిది డిసెంబర్ నుంచి వక్రీకరణ చెంది మీ యొక్క రాశిలో ఉంటారు. మరి సప్తమ అష్టమాధిపతి శనైశ్వరుడు ఈ యొక్క శనిగ్రహం కుంభరాశిలో ఉంటారండి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం పదకొండవ స్థానంలో ఏకాదశ స్థానంలో ఉంటారు. రాహు వచ్చి మీకు తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. ఈ యొక్క కేతువు తృతీయ స్థానం అయినటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో మొత్తంగా ఇది గ్రహస్థితి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది? ఉద్యోగం చేసేవారికి, జాబ్ హోల్డర్స్కి, ప్రొఫెషన్లో ఉండేవారికి, వ్యాపారస్తులకి, ధన సంబంధం, ప్రాపర్టీ సంబంధం, ఇన్వెస్ట్మెంట్, సంతానం, హెల్త్, రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? చతుర్థం అంటే డిగ్రీ స్థాయి విద్య అంటే చతుర్థాధిపతి శుక్రుడు రెండవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా సప్తమ స్థానంలో ఉన్నారు. డిగ్రీ స్థాయి విద్యను అభ్యసిస్తూ ఇంటి నుండి బహుదూరంలో ఉన్నవారు బ్యాచిలర్ డిగ్రీ వరకు చేస్తున్నారు, ఎక్సలెంట్గా రాణిస్తారు, నో డౌట్, బాగానే ఉంటుంది. ఈ యొక్క పంచమ స్థానాధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు, కాకపోతే రాహుతో చూడబడుతూ ఉన్నారు. సో కావున ఏంటంటే కొద్దిగా ఈ యొక్క పీజీ లాంటి విద్య చదువుతున్న వారు, హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్న వాళ్ళు ఫోకస్డ్గా ఉండటం వల్ల మంచి ఫలితం పొందుతారండి. ఎందుకంటే ఫోకస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫోకస్ లేకుండా ఎంతసేపు చదివినా కూడా వృధానండి. ఫోకస్డ్ ఒక వన్ అవర్ చదివినా కూడా విద్యార్థులు ఎవరు కొంతమంది ఉంటారండి, అవర్స్ టుగెదర్ చదువుతూ ఉంటారు, ఫలితం రాలేదు, డైవర్ట్ అవుతూ ఉంటారు, కాస్త మొబైల్ చూడటము, కాస్త అటు ఇటు వెళ్ళటం. ఇంత ఫోకస్డ్గా ఉండండి. ఫైవ్ మినిట్స్ ఎవ్రీ సిక్స్టీ మినిట్స్కి ఒకసారి గ్యాప్ తీసుకొని మళ్ళీ వచ్చి ఫోకస్ చదవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సో అలా డివైడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి వృత్తిలో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుంది? దశమ స్థానాధిపతి కుజుడు అవుతారు, మీ యొక్క రాశిలో ఉన్నారు. మీలో ఏంటంటే సాధించాలా, ముందుకు వెళ్ళాలి అనే తపన బాగా ఉంటుందండి, తపన బాగా ఉంటుంది. కాబట్టి you have to put efforts and work hard అండి. ఎందుకంటే కుజుడు శక్తికి కారకుడు. ఆ యొక్క కుజుడు మీ యొక్క రాశిలోనే జలరాశిలో ఉన్నాడు, రాహుతో చూడబడుతూ ఉన్నాడు. కాబట్టి తపన ఉంటుంది, కానీ ల్యాక్ ఆఫ్ ప్లానింగ్ అనేది కనపడుతూ ఉంది. కాబట్టి చక్కగా మీరు ప్లాన్ చేసుకోండి. మాసం మొదట్లోనే ఏ మంత్కు ఆ మంత్ మీరు ఒక గోల్డ్ కార్డ్ లాగా గోల్స్ డివైడ్ రాసుకోవటం. So what is my goal thirty first December what I have to achieve అనేది మీరు కనుక the most important goal రాసుకొని ప్రతిరోజు కనుక దాన్ని చూసుకుంటూ కనుక మీరు చక్కగా సాధించే వరకు ఆ రకంగా మీరు పని చేస్తూ పోతే కనుక తప్పనిసరిగా విజయం అందుకుంటారండి. సో కాబట్టి అంటే వృత్తిలో వారికి బాగానే ఉంటుంది, but you have to put more efforts to get proper result అండి. డిజైరబుల్ రిజల్ట్స్ రావాలంటే కొంచెం కష్టించి పని చేయాల్సిన అవసరం కనపడుతుంది. మరి ఆరవ స్థానాధిపతి పదకొండులో ఉన్నారు కాబట్టి సో ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. బట్ మీరు ఎక్కువగా ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తూ ఉండండి, అటెండ్ చేస్తూ నిరుద్యోగులు కూడా ఉద్యోగం దొరుకుతుంది. కుజుడు ఒకరే ఇస్తున్నాడు కాబట్టి ఇంటర్వ్యూ చేసిన తర్వాత అంతా ఓకే అంటారు, ప్యాకేజ్ ఓకే అంటారు, బట్ టైం తీసుకుంటూ ఉంటారు. ఇలాంటివి జరుగుతుందండి. బట్ పేషెన్స్గా ఓపికతో ఉండండి. మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చే కంపెనీస్కి ఏదైనా మెయిల్ కావచ్చు, కమ్యూనికేషన్ ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. పద్నాలుగో తారీఖు కూడా బుధుడు వక్రీకరించాడు. బుధుడు అంటే కమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ కూడా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? సో వ్యాపారం ఈ మాసంలో కర్కాటకం వారికి అద్భుతంగా ఉంటుంది, నో డౌట్. తొమ్మిదవ స్థానాధిపతి గురుడు యొక్క స్థితి కూడా, దృష్టి కూడాను సప్తమ స్థానం మీద పడుతూ ఉంది. సప్తమ స్థానంలో లాభాధిపతి నుండి శుక్రుడు కూడా ఉన్నారు కాబట్టి సో స్త్రీ ఉత్పాదక ఐటమ్స్ ఏవైనా ఉన్నాయో, సుగంధ ద్రవ్యాలు కావచ్చు, బట్టలు ఇలాంటివి, ఈ ఇంటీరియర్ డిజైనింగ్, ఫ్యాషన్, బ్యూటీకి సంబంధించినటువంటి ఐటమ్స్ ఏవైతే ఈ యొక్క వ్యాపారం చేస్తున్న వారికి, స్త్రీలు ఎవరైతే పర్టికులర్గా ఈ మాసంలో అంటే ఈ karkataka rashi వారు ఏముండి వ్యాపారం చేస్తున్న వారికి కూడా అద్భుతంగా రాణిస్తారని చెప్పవచ్చు. ఏదేమైనా సప్తమాధిపతి అష్టమంలో ఉన్నారో ఉన్నా కూడా అష్టమ శని కూడా మీకు ఇరవై తొమ్మిది మార్చి వరకు ఉంటుందండి. సో మార్చి ముప్పై తారీఖు నుండి అష్టమ శని కూడా వెళ్ళబోతుంది. సో అది మనం already two thousand twenty five karkataka rasi సంవత్సర ఫలాలు చెప్పుకున్నాం. ఆ యొక్క వీడియో లింక్ కూడా మేము డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు వాచ్ చేస్తే మీకు ఇంకా అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. సో వ్యాపారంలో కూడా బాగుంది. What about investment? ఐదవ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశిలో ఉన్నారు. ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని బాగా తపన ఉంటుంది. ఈ తొమ్మిదవ అధిపతి కూడా గురుడు చూస్తూ ఉన్నారు కాబట్టి సీనియర్స్ యొక్క సలహాలు తీసుకోండి, ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకోండి, డెఫినెట్గా మీరు రాణిస్తారు. సో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, అంటే ఈవెన్ మార్కెట్లో స్టాక్లో కావచ్చు, గురు రవి శతకంలో ఉన్నారు కాబట్టి గోల్డ్ పరంగా కావచ్చు, బ్యాంకింగ్ సెక్టార్లో కొంత మీరు ఏదైనా లాభపడే అవకాశం అయితే కనపడుతుంది. సో ద్వితీయాధిపతి ధన సంబంధంగా చూస్తే ద్వితీయాధిపతి రవి ఆరవ స్థానంలోకి పదిహేడు నుండి వెళ్తూ ఉన్నారు. సో మీరు ఏదైనా కూడా ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చే విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించండి. మధ్యవర్తిత్వం వహించడం కానీ ఇలాంటి వాటి వల్ల కొద్దిగా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. ద్వితీయం అంటే వాక్కు, ఆరో అంటే మాట పట్టింపులు. కాబట్టి వాక్కుతోటి రవి అసలే ఒక ఈగో ప్లానెట్, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి సో ఒక అగ్రతత్వ గ్రహం ఇంకో అగ్రతత్వ రాశి అయినటువంటి ధనుసులోకి వెళ్తున్నారు కాబట్టి so don't be so too much of emotion కావచ్చు, లేదంటే కనుక too much of administrative nature అనేది ఇప్పుడు అసలు వాక్కులో పనికిరాదండి. సో కొంత సరళంగా మాట్లాడడం, పాజిటివ్గా మాట్లాడడం, అవసరమైతేనే మాట్లాడడం లాంటివి చేస్తూ ఉంటే సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. లేకుంటే కొన్ని కొన్నిసార్లు మీ యొక్క పనులలో సహకారం అనేది తక్కువగా ఉంటుంది. మరి తృతీయాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధుడు ఐదవ స్థానంలో ఉన్నారు. మీ యొక్క సిబ్లింగ్స్ యొక్క సహకారం కూడా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. సో పన్నెండవ స్థానాధిపతి బుధుడు ఐదవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఎవరైనా విదేశాలకు వెళ్ళటం కరెక్టా కాదా, చదువుదామా వెళ్ళి వద్దా, ఎంఎస్ లాంటి వాటికి వెళ్దామా వద్దా, బహుదూరం వెళ్ళే అలాంటి క్లారిటీ అనేది మీకు సో పదిహేను డిసెంబర్ తర్వాత క్లారిటీ వస్తుంది. పద్నాలుగు వరకు కూడా వక్రీకరించి ఉన్నారు కాబట్టి సో కొంత సందిగ్ధత ఉంటుంది. బయట కూడా గవర్నమెంట్ మారింది, సో ఇవన్నీ కూడా చాలా న్యూస్ వస్తూ ఉన్నాయి కాబట్టి వీటి వల్ల డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. బట్ పదిహేను నుంచి కూడా క్లారిటీ ఆఫ్ మైండ్తో మీరు ఉంటారని చెప్పవచ్చండి. మరి వాహనం ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థాధిపతి శుక్రుడు సప్తమంలో ఉన్నారు. మంచి వాహన సౌఖ్యం ఉంటుంది, అదేవిధంగా గృహ సౌఖ్యం కూడా ఉంటుంది. చతుర్థాధిపతి సప్తమంలో ఉన్నారు కాబట్టి కొంతమంది వారి యొక్క జన్మస్థానాల నుండి బహుదూరంలో ప్రాపర్టీ తీసుకోవడమో, అగ్రిమెంట్ ఇవ్వడమో, రిజిస్ట్రేషన్ చేసుకోవడమో లాంటివి చేస్తూ ఉంటారు. సో భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా బాగుంటుంది. కుజ శుక్రులు ఇద్దరు కూడా సంసప్తకంలో ఉన్నారు కాబట్టి సో మీ యొక్క సంతానం కూడా అభివృద్ధి అనేది బాగానే ఉంటుంది. గురు దృష్టి ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు గవర్నమెంట్ సంబంధమైనటువంటి యొక్క ఏవే నోటిఫికేషన్స్ పడి ఉంటాయో అలాంటి వారు కూడాను చక్కగా చదువుతారు, ప్రిపేర్ అవుతారు. ఏదైనా ఎగ్జామ్ ఉంటే కూడా మంచి మార్క్స్తో పాస్ అయ్యే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సో మొత్తంగా చూస్తే ఏ విధంగా ఉందంటే దశమాధిపతి కుజుడు మీ యొక్క రాశిలో ఉన్నారు కాబట్టి సో ఏదో సాధించాలని తపన ఉంటుంది, కానీ ప్రాపర్ ప్లానింగ్ కనుక విధించుకొని కష్టపడితే ఫలితం మీదేనండి. అదేవిధంగా వ్యాపార స్థానంలో ఈ మాసంలో వ్యాపారం పరంగా పెద్ద నెగిటివ్ రిమార్క్స్ ఏం లేవు, బాగానే ఉన్నాయి. విద్యార్థులు కూడా బాగుంటుంది. ఆ ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థాధిపతి సప్తమంలో ఉన్నారు కాబట్టి ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాలలో మంచి ఫలితమే ఇస్తుందండి. తొమ్మిదవ అధిపతి పదకొండులో ఉండి మీ యొక్క పంచమ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు కనుక పెద్దల యొక్క సహకారం, బ్లెస్సింగ్ సపోర్ట్ మీ మీద ఉంటాయని చెప్పవచ్చు. ఆరోగ్య సంబంధంగా చూస్తే మేజర్గా నెగిటివ్ అనేది ఎక్కడేమీ కనపడట్లేదు. ఆరవ స్థానాధిపతి గురుడు పదకొండులో ఉండి ఐదవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. ఆరు అంటే రోగస్థానం, ఐదవ స్థానం అంటే రోగం లేనితనం, అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా తొందరగా అవి కోలుకోవటం అనేది మనకు కనపడుతూ ఉందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.